కాకినాడ జిల్లా పెద్దాపురంసబ్ డివిజన్ పరిధిలో 20% సమస్యాత్మక పోలింగ్ బూత్లను గుర్తించడం జరిగిందని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురంసబ్ డివిజన్ పరిధిలో 20% సమస్యాత్మక పోలింగ్ బూత్లను గుర్తించడం జరిగిందని కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పేర్కొన్నారు. వార్షిక తనిఖీలలో భాగంగా సోమవారం పెద్దాపురంసబ్ డివిజన్ ఆఫీసును జిల్లా ఎస్పీ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సబ్ డివిజన్ పరిధిలో నేరాలకు సంబంధించి మరియు రానున్న ఎన్నికలకు సంబంధించి డీఎస్పీ కార్యాలయానికి రావటం జరిగిందన్నారు. సబ్ డివిజన్ పరిధిలో 1637 పోలింగ్ కేంద్రాలు ఉండగా అందులో సుమారు 20% సమస్యాత్మకంగా గుర్తించడం జరిగిందన్నారు. గత ఎన్నికల్లో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో జరిగిన సంఘటనల ఆధారంగా తీసుకుని ప్రజలు ఎటువంటి భయానికి గురికాకుండా ఓటు హక్కుని వినియోగించుకునేందుకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు ఎస్పీ పేర్కొన్నారు.
श्रीमान गार्ड निरीक्षक के लिए हाजिर करें। गार्ड कंधे चस्त। गार्ड सेंट्री करे रहे बाकी सच।
కిందకి ఎస్పీ తనిఖీలు చేయడం అనేది జరుగుతుంటాయి. దాంట్లో ఒక భాగంగా ఈరోజు పెద్దాపురంసబ్ డివిజన్ ఆఫీస్ని తనిఖీలు చేయడానికి కోసం ఈరోజు రావడం జరిగింది. దీంట్లో ఉన్న ఇంపార్టెంట్ గ్రేవ్ క్రైమ్స్, తర్వాత ఓవరాల్ సబ్ డివిజన్లో ఉన్న law and order issues, election preparations, ఇదన్నింటినీ గురించిన ఒక ఇన్స్పెక్షన్గా ఈరోజు రావడం జరిగింది.
Sir, ఇప్పుడు రానున్న ఎన్నికలు సమీపిస్తున్నాయి.
Okay sir.
పెద్దాపురం డివిజన్, కాకినాడ డివిజన్ అంటే కాకినాడ జిల్లాలో ఎన్ని సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్ ఉన్నారు, దానిపైన ఏ విధమైన చర్యలు తీసుకుంటారు, ఏమైనా గుర్తించడం జరిగింది?
అంటే టోటలీ మనకి 1637 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఈ 1637 పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం ఒక దాదాపు ఒక 20% వరకు మనకు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కిందకి ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేది కూడా మనం గత సంవత్సరంలో జరిగిన ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని, తర్వాత రీసెంట్గా అంటే ఎలక్షన్ ఇయర్స్ అంటారు 2014, 2019, తర్వాత 2021లో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్ ఏ ఏ ఏరియాలో జరిగిందో, అది కాకుండా 2020 నుంచి 24 వరకు కూడా నాన్ ఎలక్షన్ ఇయర్స్లో ఏదైనా గ్రామాల్లో కానీ, ఈ పార్టీ అంటే పొలిటికల్ పార్టీస్ పరంగా కానీ, లేకపోతే క్యాస్ట్ ఇష్యూస్ పరంగా కానీ ఎక్కడెక్కడ ఇన్సిడెంట్స్ జరిగాయో అలాంటి ప్లేసెస్ని మనం ఐడెంటిఫై చేసి దానికి మనకి ప్రజలు ఎటువంటి భయం లేకుండా వచ్చి ఓటింగ్ చేయడానికైనా అన్ని చర్యలు ఆల్రెడీ మనం ప్రిపరేషన్ చేస్తున్నాము. అది అలాగా కొనసాగిస్తాయి. మళ్ళీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన తర్వాత ఇంకా అది కొంత సివియర్గా ఇంకా ఇన్ డెప్త్గా చేస్తాం.
Okay sir, thank you.